Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
భారత క్రికెట్ జట్ హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ని చంపేస్తామంటూ తాజాగా వచ్చిన హెచ్చరికలు సంచలనంగా మారాయి. ఒకవైపు జమ్మూ కాశ్మీర్ వద్ద జమ్మూలో జరిగినటువంటి ఉగ్రవాద ఘటన ఒకవైపు అయితే, మరొక వైపు ఉగ్రవాదులను ఏరివేయడం కోసం జవాన్లు అక్కడ ఎన్కౌంటర్ చేస్తూ అక్కడ ఉగ్రవాదులతో కాల్పులు జరుగుతున్నటువంటి ఘటన తాజాగా వ్యక్తమవుతున్న సందర్భంలోనే మరొక ఘటన, ఇండియన్ క్రికెటర్, మాజీ క్రికెటర్, క్రికెట్ ప్రస్తుత టీం హెడ్ కోచ్గా ఉన్నటువంటి గౌతమ్ గంభీర్కు ఎంపీగా కూడా పనిచేశారు. ఆయనకు ఆయన చంపేస్తామంటూ, ఫ్యామిలీని కూడా చంపేస్తామంటూ రెండు మెయిల్స్ ద్వారా ఐసిస్ కాశ్మీర్కి సంబంధించినటువంటి ఉగ్ర సంస్థలు అతన్ని హెచ్చరించినట్టుగా తాజాగా బయటపడింది. దీంతో ఢిల్లీ పోలీసులకు అక్కడ సమాచారం ఇచ్చారు గౌతమ్ గంభీర్. తనకు వచ్చినటువంటి మెయిల్స్, గతంలో కూడా గౌతమ్ గంభీర్ గంభీర్కి ఇలాంటి బెదిరింపులు, హెచ్చరికలు కూడా రావడం జరిగింది. దీంతో గౌతమ్ గంభీర్ని కొంతమంది ఉగ్రవాదులు లేకుంటే కొంతమంది కుట్రదారులు టార్గెట్ చేశారు. గౌతమ్ గంభీర్కి ప్రాణహాని ఉంది అనేటువంటి అంశం అనేక సందర్భాలలో వ్యక్తమైంది. తాజాగా వచ్చినటువంటి బెదిరింపుల సందర్భంలో కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది జరిగినటువంటి ఇన్సిడెంట్ నేపథ్యంలో. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. మెయిల్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, ఎన్ని మెయిల్స్ వచ్చాయి, బెదిరింపులకు పాల్పడినటువంటి వ్యక్తుల వివరాలేంటి, పోలీసులు ఎలాంటి దర్యాప్తు కొనసాగిస్తున్నారు, దీనికి సంబంధించి పూర్తి వివరాలు అందిస్తారు మా ప్రతినిధి ప్రేమ్. లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ప్రేమ్, గౌతమ్ గంభీర్కి వచ్చినటువంటి బెదిరింపులకు సంబంధించిన తాజా అప్డేట్ ఏంటి?
సాయి, జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో భారతదేశం అంతా అట్టుడికిపోతుంది. ఒకవైపు భారతదేశ పౌరులంతా ఉగ్రవాదం పైన, అదేవిధంగా పాకిస్తాన్ పైన తమ ఆగ్రహాన్ని ఆ కట్టలు తెంచుకుంటున్న నేపథ్యంలో మరోసారి భారత క్రికెటర్ గంభీర్, గౌతమ్ గంభీర్ ప్రస్తుతం ఇండియా టీమ్ కి ఆయన హెడ్ కోచ్ గా ఉన్నారు. తనకు కూడా మెయిల్స్ ద్వారా, రెండు మెయిల్స్ ద్వారా ఐసిస్ కాశ్మీర్ నుంచి వారికి మెయిల్ వచ్చినట్లుగా మనకు తెలుస్తుంది. ఇప్పుడే ఆయన ఆ మెయిల్స్ చూడగానే అప్రమత్తమై వెంటనే ఆ పోలీసులకు, ఢిల్లీ పోలీసులకు సమాచారం అందించడంతో ఆయనకు కొంత ఆ ఏదైతే పోలీస్ సిబ్బందిని ఆయన ఇంటి చుట్టూ పహారా కావచ్చు, అదేవిధంగా ఆయన కూడా సెక్యూరిటీని పెంచినట్లుగా తెలుస్తుంది. అయితే ఓవైపు పెహల్గాంలో జరిగిన ఘటనలో ముప్పై మంది ఆ మృతి చెందిన ఘటనకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కావచ్చు, భారతీయులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఇది చాలదమ్మా అన్నట్లు ఆ క్రికెటర్లకు కూడా, అంటే గౌతమ్ గంభీర్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు కొత్త ఏం కాదు, నాకు థ్రెట్ ఉంది అని చెప్పి గతంలో కూడా ఇంటెలిజెన్స్ ఎస్ ఎస్ అంటే మనకు మనకు ప్రాథమికంగా పోలీసులు
అంటే వచ్చిన మెయిల్స్ అడ్రస్ ఏమైనా దొరికిందా ప్రేమ్? ఇప్పటివరకు పోలీసులు ఒకవైపు దర్యాప్తు చేస్తున్నట్టుగా తెలిసింది, అక్కడ కంప్లైంట్ కూడా గంభీర్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఎక్కడి నుంచి మెయిల్స్ వచ్చాయి, ఎవరు పంపించారు అనే డీటెయిల్స్ ఏమైనా తెలుస్తున్నాయా?
ఐసిస్ కాశ్మీర్ నుంచి వారికి ఆ యొక్క బెదిరింపు మెయిల్స్ ఒకటి కాదు రెండు వచ్చాయి. ఇది నిన్న రాగానే వెంటనే గౌతమ్ గంభీర్ ఢిల్లీ పోలీసులను ఆశ్రయించారు. విషయం అంతా చెప్పారు. ఆ మెయిల్స్ కి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం పోలీసులకు ఆ హార్డ్ కాపీ, అదేవిధంగా వారికి వచ్చిన వాటన్నిటిని కూడా ఫార్వర్డ్ చేయడం అయితే మనం చూస్తున్నాం. దీనిపైన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు గౌతమ్ గంభీర్ కుటుంబ సభ్యులందరినీ లేపేస్తాం, మేము బాంబు పెడతాం, నిన్ను నిన్ను నీ కుటుంబాన్ని దేశంలో లేకుండా చేస్తాం అంటే ఆ తనను కూడా ఎన్కౌంటర్ చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఓవైపు నిజానికి
గతంలో కూడా ప్రేమ్ గతంలో కూడా గౌతమ్ గంభీర్కి ఇలాంటి బెదిరింపులు వచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి. బట్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి అంశాన్ని ఈమెయిల్స్లోనే ప్రస్తావించారు. పర్టికులర్గా ఒక్కొక్కరిని ఐడెంటిఫై చేసి మీ ఫ్యామిలీలో ఉన్నటువంటి అందరినీ కూడా చంపేస్తామనేటువంటి క్రూరమైనటువంటి వర్డ్స్ అందులో ఉపయోగించినట్టు తెలుస్తుంది. అంటే దీంట్లో సీరియస్నెస్ ఎంత ఉందని చెప్పుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ అంటే గౌతమ్ గంభీర్ భారతదేశానికి సంబంధించిన ఏ చిన్న అంశం వచ్చినా వెంటనే స్పందిస్తాడు. ఒక భారత క్రికెటర్ గా తను ముందు ముందు వరుసలో ఉండే గౌతమ్ గంభీర్ కి గతంలో కూడా ఉగ్రవాదం నుంచి హెచ్చరికలు రావడం, తన తన కుటుంబాన్ని లేదంటే భయభ్రాంతులకు గురి చేయడం, అలాంటి మెయిల్స్ రావడం, తనకు అన్నోన్ నెంబర్స్ నుంచి కాల్స్ రావడం, ఇది ఇది కొత్త ఏం కాదు. ఇప్పటికీ ఆ గతంలో కూడా మూడు నాలుగు సార్లు ఇలాంటి ఘటనలు జరిగినాయి. ఇప్పుడు తాజాగా కాశ్మీర్ లో జరిగిన ఈ యొక్క మొత్తం ఉగ్రదాడికి సంబంధించి ఆ మరొకసారి గౌతమ్ గంభీర్ ని టార్గెట్ చేస్తూ మెయిల్స్ రావడం పట్ల ఆయన ఆందోళన వ్యక్తం చేయడమే కాదు, తన తనకు భద్రత పెంచాలని కూడా ఢిల్లీ పోలీసులను ఆశ్రయించిండు. దీని దీని మీద అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఎందుకంటే ఇండియా టీమ్ కి హెడ్ కోచ్ గా ఉన్న గౌతమ్ గంభీర్ కే అంటే ఈ విధమైన పరిస్థితి ఉంటే ఇంకా ఎవరెవరికి మెయిల్స్ వెళ్తున్నాయి, వీళ్ళని ఎవరు అసలు ఈ మెయిల్స్ వీటన్నిటిని మానిటర్ చేస్తున్నారు, ఎక్కడి నుంచి ఇవన్నీ ఫార్వర్డ్ అవుతున్నాయి అనేది కూడా పోలీసులు నిఘా వర్గాలు మొత్తం నిఘా పెట్టినట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఆ ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తున్నాయి, అంటే జమ్మూ కాశ్మీర్ లో నిన్న మంగళవారం జరిగిందే కాదు, మరొకసారి కూడా దాడి జరిగే అవకాశం ఉందని చెప్తున్న నేపథ్యంలో ఆ గౌతమ్ గంభీర్ కి కూడా ఇలాంటి మెయిల్స్ రావడం ఒక్కసారిగా ఒక హీట్ పెంచింది. వాస్తవానికి పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. ఇంటెలిజెన్స్ తో పాటు మన రా ఏజెన్సీలు ఏదైతే ఉంటాయో అవి భారత సెక్యూరిటీ విభాగంలో కీలకంగా పనిచేస్తుంటాయి. ఇవన్నీ కూడా అలర్ట్ అయినాయి. గౌతమ్ గంభీర్కే కాదు, ఇంకా అలాంటి థ్రెట్ ఉన్న విషయాలు, థ్రెట్ ఉన్న అంశాలు, థ్రెట్ ఉన్న ఆ ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అటు పొలిటీషియన్స్ కావచ్చు, ఇటు క్రికెటర్స్ కావచ్చు, దేశభక్తికి సంబంధించిన వ్యక్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారందరికీ భద్రతను కట్టుదిట్టం చేసే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తున్నారు.
Right
Sai.
right Prem, thank you. So మొత్తానికి India cricket team head coach Gautam గంభీర్కి తాజాగా రెండు మెయిల్స్ ద్వారా భారీ హెచ్చరికలు రావడం జరిగింది. గతంలో కూడా వచ్చాయి, కానీ ఇప్పుడున్నటువంటి సివియారిటీ కొంత ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. ఫ్యామిలీ మెంబర్స్ని టార్గెట్ చేస్తూ వారిని కూడా హాని తలపెడతాం వారికంటూ కూడా కొన్ని వర్డ్స్ని ఉపయోగించి తీవ్రమైనటువంటి హెచ్చరికలు జారీ చేశారు. ఐసిస్ కాశ్మీర్ నుంచి ఈ యొక్క మెయిల్స్ వచ్చినట్టుగా తెలుస్తుంది. ఉగ్ర సంస్థలే ప్రధానమైనటువంటి ఈ మెయిల్స్ వెనుక వారే ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మాజీ ఎంపీ బీజేపీకి ఉన్నటువంటి గౌతమ్ గంభీర్ రాజకీయాలలో కూడా పనిచేశారు. అంతేకాకుండా జాతీయతకు సంబంధించి ఇండియన్ ఇండియన్ ఇండియన్గా తను చాలా సందర్భాల్లో కామెంట్ చేస్తుంటారు. భారతదేశానికి సంబంధించినటువంటి ఏ అంశంలో ఉన్నా కూడా ముందు నిలబడతారు. ఆయన జాతీయతకు సంబంధించిన ఏ అంశంలో అయినా కూడా అగ్రెసివ్గా మాట్లాడుతూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే ఇతన్ని టార్గెట్ చేసినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి పోలీసులు దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. దీని వెనుక ఎవరున్నకున్న వారిని పట్టుకుంటామంటూ కూడా అటు పోలీసులు కూడా ధృవీకరిస్తున్నటువంటి సందర్భం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.